సార్, గతంలో పోల్చుకుంటే కరెంటు బిల్లు ఎందుకు ఇంత ఎక్కువ ఉంది?
ఇప్పుడు 100 రూపాయలు సంపాదించాం, 10 రూపాయలు ఖర్చు పెడితే ఏదో బ్యాంకు మన ఇల్లు కొనుక్కోవాలన్నా మన పిల్లకాయల చదువులకైనా 90 రూపాయలు పనికి వస్తుంది. అట్ట కాకుండా నీకు కరెంట్ ఎట్ట ఉత్పత్తి చేయాలా, ఏ విధంగా డెవలప్ చేయాలా, ఎట్ట మిగిలించుకోవాలనే విధానం లేకుండా ఉండేదే మొత్తం ధ్వంసం చేస్తూ ఉంటే ఇంక కరెంటు ఉత్పత్తి లేదు, బయటది కొనాలా, బయట అది చూపిస్తాడు. ఆడ 10 రూపాయలు కొంటే ఆడ 20 రూపాయలు మన వేస్తుంటాడు. అట్టే పెంచుకుంటూ దోచుకునే దానికి ఇది కూడా.
నెల్లూరు సిటీలో ఏ జెండా ఎగరబోతుంది సార్?
పక్కా tdp. అది ఎప్పుడంటే tdp ఎగరాల, కానీ కొన్ని కారణాల వల్ల చాలా ఇన్ని సంవత్సరాల నుంచి కూడా దెబ్బతింటం కారణం అదే. ఒక కష్టపడే కార్యకర్త చాలా మంది ఉన్నారు. ఆ పార్టీ అంటే అభిమానించారు. అసలు నెల్లూరు టౌన్ అంటే ఒకప్పుడు కంచుకోట tdpకి. ఇప్పుడు నారాయణ సార్ వచ్చాడు, ఇంకా నెంబర్ 1గా అతను చేసేదానికి అతను ఏంటంటే విజన్ ఉండేవాడు. చంద్రబాబు నాయుడు తర్వాత నారాయణ సార్కి అంత విజన్ ఉండేది. ఆ మైండ్ విధానం, ఆ సిస్టము పరుగులు ఎత్తిస్తాడు అభివృద్ధిని కూడా.
2024లో సీఎం సీట్లు ఎవరు ఉంటారు సార్?
ఇంకా పక్కా అయిపోయింది డిసైడ్. 175 వాళ్ళు అన్నారు కదా, 175, అది రివర్స్ అయిపోతుంది ఇప్పుడు. ఒకటో రెండో ఒకళ్ళు వస్తే ఏదన్నా పొరపాట్లు జరిగి రావచ్చు వైసీపీకి. పక్కాగా tdp ఎగిరేది, జెండా ఎగిరేది, టౌన్లో ఎగిరేది అదే, రాష్ట్రంలో ఎగిరేది అదే.